శ్రీ సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్సేత శ్రీ రామచంద్ర ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ రామచంద్ర ప్రసాదేన ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ ఫలసిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం సర్వ పాపక్షయార్థం శ్రీ వాల్మీకి రామాయణ పారాయణ కరిష్యే. ఇప్పుడు మనకి దీనిలో ఒక 5 మహాత్య కథలు ఉన్నాయి, అవి మధ్య మధ్యలో చెప్పుకుందాం. ఈరోజు వచ్చేసి డైరెక్ట్గా మనకి మొదటిది బాలకాండం. బాలకాండంలో ఈ యొక్క బాలకాండము శ్రీ సీతారామభ్యోం నమః, శ్రీ మధ్వ వాల్మీకి రామాయణం బాలకాండం మొదటి సర్గ. మొదటి సర్గలో వచ్చేప్పటికి మనకి ఏమడుగుతుందంటే, మొదటి సర్గలో యొక్క నారదుడికి వాల్మీకి మధ్య సంక్షిప్తంగా మనకి తెలియజేశాడు. అంటే రామాయణం మొత్తం కూడా ఈ సర్గలో వచ్చేస్తుంది. దీన్ని ఎలా అనేది చూడండి, ఒకసారి చూద్దాము. తపస్శీలుడు, వేదాధ్యయన నిరతుడు, వాక్చతురుల్లో అగ్రకేసుడైన మునిశేఖరుడైన నారదుని గొప్ప తపస్వి అయిన వాల్మీకి మహర్షి జిజ్ఞాసతో ఇట్లు ప్రశ్నించను. అంటే నారదుణ్ణి వాల్మీకి మహర్షి ఇట్లు ప్రశ్నించాడు అనమాట. ఏమని ప్రశ్నించాడు? ఓ మహర్షి, సకల సద్గుణ సంపన్నుడు, ఎట్టి విపత్కర పరిస్థితుల్లో తొణకని వాడు, సామాన్య విశేష ధర్మములో ఎరిగినవాడు, శరణాగత వత్సలుడు, ఎట్టి క్లిష్ట పరిస్థితులు ఎందు కూడా ఆడి తప్పని వాడు, నిశ్చలమైన సంకల్పము గలవాడు అగు పురుషుడు ఇప్పుడు ఈ భూమండలంలో ఎవరు ఉన్నారు అని అడుగుతున్నారు అనమాట. దానికి సదాచార సంపన్నుడు, సకల ప్రాణులకును తన ఎడల హితము కూర్చువాడును, సకల శాస్త్ర కుశలుడును, సర్వ కార్యధురంధుడును, తన దర్శనముచే ఎల్లరకు సంతోషము కూర్చువాడైన మహాపురుషుడు ఎవరు అని అడుగుతున్నాడు. ఇంకా అలాగే అడుగుతూ ఇంకో ప్రశ్న అడుగుతున్నాడు. ధైర్యశాలియు, క్రోధమును జయించిన వాడును, శోభలతో విలసిల్లువాడును, ఎవ్వరిపైనను అసూయ లేనివాడును, రణరంగంలో కుపితుడైనచో దేవాసురుల సైతము భయకంపితులు చేయువాడు మహాపురుషుడు ఎవరు అని అడుగుతున్నాడు. ఈ విషయముల గురించి తెలుసుటకు నేను మిక్కిలి కుతూహలపడుతున్నాను. ఓ మహర్షి, మీరు సర్వజ్ఞులు, ఇట్టి మహాపురుషుని గురించి తెలుపగలరని సమర్థులు మీరే అని అడుగుతున్నామట. అప్పుడు నారదుడు ఏం చెప్తున్నాడో చూడండి. తిరులోకార్జుడైన నారదుడు వాల్మీకి పలుకులు ఆలకించి ఎంతో సంతోషించాడు. సంతోషించి పిమ్మట అతను ఇలా చెప్తున్నామట. ఓ మహర్షి, సరే విను అని వాల్మీకితో ఇట్లు అనెను. ఓ ముని, నువ్వు ప్రస్తుతించిన బహువిధములైన ఉదాత్త గుణములే ఒక్కరి ఎందే కుదురుకొనుట సాధారణంగా దుర్లభము. అయినప్పటికీ స్మృతికి తెచ్చుకొని అట్టి గుణములు గల పురుషుని నేను తెలిపదని వినుము అని చెప్తూ, ఇక్ష్వాకు వంశము మిక్కిలి వాసిగాంచింది. లోక పురుషోత్తముడైన శ్రీరాముడు అందవతరించి ఎంతయో జగత్ప్రసిద్ధుడయ్యెను. అతడు మనోనిగ్రహం కలవాడు, గొప్ప పరాక్రమవంతుడు, మహా తేజస్వి, ధైర్యశాలి, జితేంద్రియుడు, ప్రతిభామూర్తి, నీతిశాస్త్ర కుశలుడు, చిరునవ్వుతో మితముగా మాట్లాడు నేర్పరి, షడ్గుణ ఐశ్వర్య సంపన్నుడు, శత్రువులను సంహరించువాడు, ఎత్తైన భుజాలు కలవాడు, బలిష్టమైన బాహువులు కలవాడు, శంఖము వలె నునుపైన కంఠము గలవాడు, ఉన్నతమైన హనుములు చెక్కిలి పై భాగములు కలవాడు, విశాల వక్షస్థలము గలవాడు, బలమైన ధనుస్సు కలవాడు, పుష్టిగా గాఢముగన్న సంధియముకులు గలవాడు, అంతఃశత్రువులను అదుపు చేయగలవాడు, అజానుబాహుడు, అందమైన గుండ్రని శిరస్సు కలవాడు, అర్ధచంద్రాకారంలో ఎత్తైన నుసులు గలవాడు, గజాదులకు వలె గంభీరమైన నడక గలవాడు. శ్రీరాముడు అంతటా అంతగా పొడవు గాని పొట్టి గాని ప్రమాణమైన దేహం కలవాడు, సమానమైన కరణచాది అవయ సౌష్టము గలవాడు, కనువిందు గావించు దేహకాంతి కలవాడు, పరాక్రమశీలి, పరిపుష్టమైన వక్షస్థలము గలవాడు, విశాలమైన కన్నులు గలవాడు, పొంకమైన అవయవాలు పొందిక గలవాడు, సాటి లేని శుభలక్షణం గలవాడు, ఆశ్రయించిన వారి ఆదుకొనుటయే పరమధర్మము గలవాడు, ఆడిన మాట తప్పనివాడు, ప్రజల హితము వినవచ్చు స్వభావం గలవాడు. ఈ విధంగా ఖ్యాతికెక్కిన వాడు, సకల శాస్త్ర పారంగతుడు, స్వయంగా పవిత్రుడు, ప్రాణకోటిని పవిత్రమనర్చువాడు, ఆశ్రిత పరాధీనుడు, ఏకాగ్రత చిత్తుడు, త్రిమూర్తి స్వరూపుడైన ప్రజాపతి బ్రహ్మవలే జనులను సృష్టించువాడు, విష్ణువలే అఖండేశ్వరై సంపన్నుడై పోషించువాడు, సాధు పురుషులను బాధించు వారిలో పరిమార్చుట్లో హరిని వంటివాడు, స్వపర భేదము లేక అందరినీ రక్షించువాడు, ధర్మమును స్వయంగా ఆచరించుచు లోకులచే ఆచరింపచేయుచు దాన్ని కాపాడువాడు, స్వధర్మమును పాటించువాడు, తనను ఆశ్రయించిన వారిని ఎట్టి వారినైనా సరే రక్షించువాడు, వేద వేదాంగాలు పరమార్థాలను వెరిగినవాడు, ధనుర్వేదమునందు అంటే యుద్ధ విద్యలందు ఆరితేరినవాడు, సకల శాస్త్రములు సాకల్యముగా ఎరిగినవాడు, శాస్త్రాది విషయములు ఎందు ఏమరపాటు లేనివాడు, సమస్త వ్యవహారములందు చక్కని స్ఫూర్తి గలవాడు, సమస్త జనులకు ప్రీతిపాత్రుడు, సౌమ్య స్వభావం కలవాడు, ఉదార స్వభావుడు, సదా స్వదేక సంపన్నుడు, నదులు సముద్రములు కలిసినట్లుగా సత్పురుషులు నిరంతరము శ్రీరాముని యందే చేరుతారు. అతడు అందరికీ పూజ్యుడు. ఎవ్వరి ఎడల వైషమ్యాలు కానీ తారతమ్యాలు కానీ మెలిగేవాడు కాదు. ఎల్లవేళ అందరినీ ఆయన దర్శనము ప్రీతి గొలుపుచుండును. కౌశల్యనందుడైన శ్రీరాముడు సర్వగుణ సద్గుణ విలసితుడు. అతడు సముద్రుని వలె గంభీరుడు, ధైర్యమున హిమవంతుడు, పరాక్రమమున శ్రీ మహావిష్ణువు, చంద్రుని వలె ఆహ్లాదకారుడు, శుతిమెత్తని హృదయం గలవాడైన తన ఆశ్రితులకు అపకారం చేసిన వారి ఎడల ప్రళయాగ్ని వంటివాడు, సహనమున భూదేవి వంటివాడు, కుబేరుని వల్లే త్యాగ స్వభావం గలవాడు, సత్యపాలనము ధర్మదేవత వంటివాడు, అమేఘ పరాక్రమశాలి అయిన శ్రీరాముడు ఇట్టి సద్గుణములతో ఒప్పారుచుండు. సోదరులో పెద్దవాడు, అలాగే దశరథునకు పుత్రుడు, ప్రియపుత్రుడు, ప్రజలకు హితకూర్చుటలో నిరతుడు. అట్టి సకల గుణాభిరాముడైన శ్రీరామచంద్రుని తన మంత్రుల విజ్ఞప్తి మేరకు ప్రజల క్షేమం కోరి దశరథుడు మిక్కిలి ప్రసన్నుడై యువరాజు పట్టాభిషేకం చేయుటకు సిద్ధపడెను. అంటే ఈ బాలకాండలోని మొదటి అధ్యాయంలో మొత్తం మనకి రామాయణం అంతా కూడా సంక్షిప్తంగా వస్తుందన్నమాట. కాబట్టి ఈరోజు 20 శ్లోకాలు మనం చేసుకున్నాం. తదుపరి శ్లోకాలు మళ్ళా తర్వాత రోజున మళ్ళీ చేసుకుందాం. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.